ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు. శ్రీ మహాగణాధిపతి నమః. దక్షిణామూర్తి నమో నమః. శ్రీ లలితాదేవి నమో నమః. మాతాపితృదేవతాభ్యో నమః. శ్రీ గురుదేవతాయే నమో నమః. ఈ యొక్క బంగారు సత్సంగానికి వచ్చినటువంటి అందరినీ కూడా దైవ సమానులుగా భావిస్తూ ఉన్నాం. ప్రతిరోజు కూడా ఒక మాట, మంచి మాట చెప్పుకుంటున్నాం. ఈరోజు చెప్పుకునేటువంటి మాటలో మనము కొత్త కోడళ్ళు ఎలా ఉంటే వాళ్ళు ఆనందంగా ఉంటారు, ఆ విషయాన్ని గురించి చెప్పుకుందాం. ముందుగా ఆడపిల్లలు ఎలిమెంటరీ చదువులు కాడి నుంచి హై స్కూల్ చదువులు, కాలేజీ చదువులు, అదేవిధంగా పట్టణాల్లో చదివేటటువంటి, హాస్టల్లో ఉండి చదివేటటువంటి చదువులు అన్నీ కూడా ఈ రోజున అందరూ ఆచరిస్తూ ఉన్నారు, చదువుకుంటూ ఉన్నారు. అలాగే ఆ చదువుకునే టైంలో భగవంతుని అనుగ్రహం వల్ల ఆ తల్లిదండ్రులకు మంచి సంబంధం కుదిరినప్పుడు ఆ అమ్మాయికి వివాహం చేస్తూ వస్తున్నారు. ఆ వివాహం చేసిన తర్వాత అచ్చటా ముచ్చటగా ఆ పిల్లలు అటు ఇటు తిరుగుతూ ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు వాళ్ళకి టైం తెలియకుండానే జరిగిపోతూ ఉంటుంది. ఆ తర్వాత ఈ పుట్టింటి యొక్క పరిస్థితులు, కాలేజీలో ఉన్న పరిస్థితులు, అత్తింట్లో ఉన్న పరిస్థితులు వాళ్ళు బేరీజు వేసుకోవటానికి కొంత టైం పడుతుంది. అంటే ఆ నడకలు, అంటే ఆ పరిస్థితులు ఎలా మార్చుకోవాలో తెలుసుకోవటానికి ఆ పిల్లలకి అందరూ కొంతమంది కలిసిమెలిసి ఉంటారు, కొంతమంది కలిసిమెలిసి లేని వాళ్ళు కూడా, అలవాటు లేని వాళ్ళు ఉంటారు. కాబట్టి ఆ అభ్యాసం చేసుకోవాల్సిన పరిస్థితి సహనంగా ఉండాలి. అంటే ఎందుకు చెప్తున్నాము అంటే, పిల్లలు కాలేజీలో చదివేటప్పుడు స్వేచ్ఛగా సీతాకోక చిలుకల్లాగా ఏ బాదరబందీ లేకుండా, ఏ బాధ్యత కూడా తను మోయవలసిన పరిస్థితి కాకుండా ఆనందంగా తన స్నేహితులతో కాలం గడుపుతూ చదువుకుంటూ ఉంటారు. ఆ తర్వాత భగవంతుని అనుగ్రహం వల్ల వివాహం జరుగుతుంది. వివాహం జరిగిన తర్వాత అత్తింటి వారికి వస్తారు. అత్తింటిలో ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, లేకపోతే తనకున్న వంట వార్పు పరిస్థితులు కావచ్చు, అక్కడ తనకు అలవాటు లేని పరిస్థితుల వల్ల అక్కడ ఆహార నియమాలు తేడా ఉంటాయి. అవి నేర్చుకోవాలి, అనుకూలంగా ఉండాలి. అదేవిధంగా అక్కడ మనం చెప్పుకునేటటువంటి విషయం ఏంటంటే, ఆ అమ్మాయి అత్తింట్లో సుఖంగా ఉండాలి అంటే కొన్ని సూచనలు పాటిస్తూ ఉండాలి.
ఎంతో ఓర్పుగాను ఉండాలి. ఆ తర్వాత తన భర్తకి, అత్తమామలకి, ఆడబిడ్డలకి, తర్వాత ఆ కుటుంబానికి సంబంధించినటువంటి సభ్యులకి కూడా తను చాలా గౌరవిస్తూ అందరినీ కలి అందరిలో కలిసిమెలిసి పోతూ ఉండాలి. అదేవిధంగా తన యొక్క పుట్టింటి వారి గొప్పతనాన్ని గొప్పగా చెప్పుకుంటూ అత్తింటి వారిని చులకనగా చూసినట్లయితే అక్కడ ఆ అమ్మాయికి సమస్యలు బోలెడొస్తాయి. రెండు కుటుంబాల్లో కూడా అభిప్రాయ భేదాలు వస్తాయి. అలా ఎప్పుడు కూడా ఆలోచించకుండా మంచి మార్గంలోనే మంచిగానే వినయ వినయ విధేయతలతో ఉండాలి. ఆ తర్వాత అత్తింటి సమ సమస్యలు అంటే వాళ్ళ ఇంట్లో జరిగేటటువంటి విషయాలు ఏమైనా కానీ అవి పుట్టింటికి చేరవేసి ఆ పుట్టింట్లో కనుక తను ఎప్పుడు చెప్పుకుంటూ పోతే ఆ విషయాలు మళ్ళా బయటపడి ఒకరికొకరు అభిప్రాయ భేదాలు కలుగుతూ వస్తుంటాయి. కాబట్టి అలా ఎప్పుడు చేయకుండా ఉంటేనే సుఖపడుతూ ఉంది. ఆ తర్వాత తను ఎదుటి వారింట్లో కానీ, అంటే తన కుటుంబ సభ్యుల్లో కానీ, అత్తవారింటి సభ్యుల్లో కానీ, ఇరుగు పొరుగు సభ్యుల్లో కానీ ఎప్పుడూ కూడా చాటుగా కానీ ఎదురుగా కానీ వాళ్ళని తక్కువ చేసి తేలికగా మాట్లాడకుండా ఉంటేనే బాగుంటుంది. అలా గనక తెలిసి తెలియక నోరు జారితే దాన్ని సరిచేసుకోవాలి. అప్పుడే వాళ్ళు ఆనందంగా ఉంటారు. కనుక ఈ విషయాల్లో అందరూ ఆ అమ్మాయికి సహకరిస్తూ, మంచిని సలహాలు ఇస్తూ, మంచిని బోధిస్తూ, మంచిని చెబుతూ ఆ అమ్మాయికి సుఖజీవనాన్ని గడపాలని కోరుతూ స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.